వన్ థింగ్ అండి, లైక్ అంటే ఇది చాలా మంది అడుగుతున్న క్వశ్చనే. సో నేను మిమ్మల్ని ఒకసారి యాజ్ ఎ ఫ్రెండ్గా మీకు తన గురించి తెలుసు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. వితౌట్ రీతు పవన్ ఇంత పాపులర్ అయ్యేవారు కాదేమో, మేబీ ఇంత నిలబడడానికి రీతునే రీజన్ ఏమో అని చెప్పేసి హౌస్లో చాలా, I mean అంటే రెగ్యులర్గా బిగ్ బాస్ వ్యూయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అండ్ కామెంట్స్లో కూడా ఎక్కువగా అదే కనబడుతూ ఉంది, వినబడుతూ ఉంది. సో మీరేమంటారు దానికి?
అలానేం లేదండి. ఇప్పుడు రీతు ప్లేస్‌లో ఇంకొకరున్నా సరే గేమ్ వైస్ మనం చూసుకుంటే హౌస్‌లో ఇప్పుడు చాలా మంది ఉండొచ్చు. కానీ మనకక్కడ బయట వరల్డ్‌తో కనెక్షన్ ఉండదు. ఆ కనెక్షన్ లేని టైంలో మనం ఒకరితో మంచిగా మాట్లాడేటప్పుడు ఎలా ఫీల్ అవుతాము? ఆబ్వియస్‌లీ మన హ్యాపీనెస్ గానీ, సాడ్‌నెస్ గానీ, ఏ కనెక్షన్ అయినా సరే we feel close with them. Yeah! అలా ఫీల్ అయిన టైంలో ఏమవుతది? మనం అక్కడ ఎవ్వరు ప్రపంచంతో బయట కనెక్షన్ ఉండదు. లోపల ఉన్న వాళ్ళతోనే మాట్లాడాలి. ఏం చేసినా. పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు వాళ్ళతోనే ఏదైనా టాస్క్ గానీ, మాట్లాడడం గానీ అన్ని ఎమోషన్స్ వాళ్ళతోనే.
ట్రూ.
అదే ఎమోషన్స్ అన్నిటిలోని కంప్లీట్‌గా జనాలకి బయట పోర్ట్రే అయింది వేరు. దానికి స్టార్టింగ్ కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టారు. ఆల్రెడీ మనకు తెలిసింది ఏంటంటే ఆ డార్క్ ట్రూత్ సోషల్ మీడియాలో ఖచ్చితంగా ఒకటొస్తే దానికి 100 వెళ్తాయి బయటికి. మాటలు కానీ డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో మీరు ఒకలా ఆలోచించి చూసింది ఒకలా ఆలోచించి మీరు ఒక మీమ్ వేస్తారు. నేను చూసింది ఒకలా ఆలోచించి నవ్వుకుని నేను ఒక మీమ్ వేస్తా. అదంతా డిఫరెంట్ డిఫరెంట్ గా స్ప్రెడ్ అయిపోయింది అంతే తప్ప he's really into game. రీతుని పక్కన పెట్టేసిన ఆ ప్లేస్ లో ఇంకొక పర్సన్ ఉన్నా సరే వాడి గేమ్ వాడిదే.
అంటే ఎందుకు అడిగానంటే మిగతా వాళ్ళతో ఎవరితో మాట్లాడినా కానీ తను అంత అటాచ్ అవ్వట్లేదు. And at the same time తినేవినన్నా తీసుకోవడం, లేకపోతే ఏడ్చేసేయడం, లేకపోతే బాధపడడం, మళ్ళీ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకోవడం, వీళ్ళిద్దరి మధ్యన ఉన్న కెమిస్ట్రీ అనేది something different. And at the same time Bigg Boss నుంచి ఆల్రెడీ వచ్చిన కంటెస్టెంట్స్ కూడా కొంతమంది ఎలా అంటే వాళ్ళిద్దరి మధ్యన ఒక చిన్న లవ్ ట్రాక్ నడుస్తుంది అని కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమని మీరు అనుకుంటున్నారు?
అదైతే నాకు కూడా తెలియదండి. ఎందుకంటే మనకి వెళ్ళే వరకు పర్సనల్ గా వాడికి వాళ్ళకి ఏమి పరిచయం లేదు. కానీ వెళ్ళిన తర్వాత నేనైతే చెప్పాను కదా, మనకి బయట ఉన్న వాళ్ళతో కనెక్షన్ లేనప్పుడు ఖచ్చితంగా మన చుట్టూ ఉన్న వాళ్ళలోనే ఎక్కువ ఉంటది. అలా అని చెప్పి ఇప్పుడు 10 మందితో మనం సేమ్ ఉండలేం.
మనకి ఎవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళతో మాత్రమే మనం కొంచెం కనెక్టెడ్ గా ఉండగలుగుతాం.
అలాంటప్పుడు ఆబ్వియస్లీ. అందుకే మనకి 10 మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉండరు, ఎప్పుడు ఒకడే బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు. చాలా Simple logic.
యాహ్!
అలానే ఆడు తనలోనే అన్ని చూసుకున్నాడు మంచిగా, అలానే షేర్ చేసుకున్నాడు ఎమోషన్స్ కానీ బాధపడడం ఏదైనా కానీ అన్ని ఇంకా తనతో షేర్ చేసుకున్నట్టు అలా అయ్యింది. అందరూ ఉన్నారు సపోర్ట్ చేసేవాళ్ళు వాడికి, అక్కడ ఎవరు అందరు చూసుకున్నారు మంచిగా.
అండ్ గేమ్స్ వైజ్ గా చూసుకుంటే కంపేర్ టు అంటే తన ఫిజిక్ కానీ, తన ఫిజికల్ ఫిట్నెస్ కానీ తనకి మంచి సపోర్ట్ అవుతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత.
అవును.
బిగినింగ్ నుంచే తను గేమ్స్ లో అలా యాక్టివ్ ఉంటారా లేకపోతే?
చాలా గేమ్స్ చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. గేమ్స్ కానీ ఫిట్నెస్ లో కానీ. ఆడు నేను ఊరికూరికే ఇంటి దగ్గర ఉన్నప్పుడు పుషప్స్ నువ్వు అన్నది ఇస్తాను, నేను అన్నది ఇస్తాను అని చెప్పి, నాకు ఫిట్నెస్ ఇష్టం, జిమ్ ఇవన్నీ ఆడికి ఇష్టం. ఆడు నేను జిమ్ కి ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు కలిసి వెళ్తాము, వర్కౌట్ కలిపి చేసుకుంటాము, అలా చేస్తాం. సో ఫిట్నెస్ పరంగా వాడికి ఫిట్నెస్ ఇష్టము, గేమ్స్ అన్నా కూడా చాలా ఇంట్రెస్ట్.
సో రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు తను. ఓకే, అందుకేనా అది ఆ ఫిట్నెస్ అనేది కూడా ఇప్పుడు అక్కడ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత హెల్ప్ అయింది అని చెప్పేసి అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఆడు నేను ఇంకా ఫుల్ ఫన్ చేసుకునే వాళ్ళం కూడా. ఆడేమో నన్ను చూసి, అరే నువ్వు మంచిగా చేస్తున్నావు జిమ్, నేను చేయట్లేదు, నీ బాడీ బాగానే ఉంది, నేనే ఇలా అయిపోయింది, నాకు పట్టు వచ్చేస్తుంది అది ఇది అని చెప్పి తెగ ఫీల్ అయిపోతా ఉంటాడు. ఎందుకురా ఏడుస్తావు, బాగానే ఉన్నారా మంచిగా, ఇంకా కొంచెం డైట్ అన్ని చేసుకుని చేస్తే బాగానే ఉంటది అని చెప్తే టైం సరిపోవట్లేదు హే అంటాడు.
<laughs> మీరు బేసిక్ గా గోదావరి అనుకుంటా, మాట అర్థమవుతుంది.
ఎస్.
సో ఏ ఊరు?
నాది రాజమండ్రి అండి.
రాజమండ్రి. ఓకే. సో రాజమండ్రి అనేసరికి గోదావరి వాళ్ళకి కొంచెం ఫుడ్ లవర్స్ ఎక్కువ ఉంటారు.
అవును.
So what about you? Like అంటే జిమ్ ఫిట్నెస్ గురించి వచ్చింది కాబట్టి మనం ఒకసారి ఫుడ్ గురించి కూడా మాట్లాడుకుందాము.
ఖచ్చితంగా.
అక్కడ చాలా ఫేమస్ స్వీట్స్ ఉంటాయి అండ్ పులస పుట్టింది అక్కడే.
స్వీట్స్ ఉంటాయి. అవును.
సో ఇవాళ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో మీరు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా?
అవును. Non vegetarian.
Non vegetarian. So food ని ఎలా ఎంజాయ్ చేస్తారు?
చాలా, I'm a foodie. ఎంత అంటే ఏదైనా ఎక్కడ మంచి ఫేమస్ ఐటమ్స్ ఏమున్నాయి, ఎక్కడ ఏ టేస్టీ ఐటమ్స్ ఏమున్నాయి అన్ని ట్రై చేయాలి.
<laughs> Because Rajahmundry Atreyapuram పూతరేకులు, ఇటు కాకినాడ నుంచి వస్తే గొట్టం కాజా and different kind of sweets, and కొంచెం ముందుకెళ్తే వైజాగ్ పక్కన మాడుగుల నుంచి halwa and so many things, palkova, Gangaraju palkova <laughs> and Rajahmundry rose milk చాలా.
గొట్టం కాజాలు, palkova, మా రాజమండ్రి రోజ్ మిల్క్, కోవా మిల్క్ నా ఫేవరెట్ చిన్నప్పటి నుంచి.
<laughs>
లిటరల్లీ నాకు అది గ్లాస్ 8 రూపీస్ ఉన్నప్పటి నుంచి నేను తాగడం స్టార్ట్ చేసా. ఇప్పుడు అది 75 రూపీస్ 80 రూపీస్ అయింది.
వావ్!
యా, అది నాకంత అదే చిన్న షాప్ ఎక్స్పాండ్ చేశారు.
అదే చిన్న షాప్, యాహ్!
అంటే ఆ షాప్ ని అలాగే ఉంచారు, పక్కన ఇంకో కొత్త షాప్ ఓపెన్ చేశారు. బట్ స్టిల్ నా ఫర్ ఎవర్ ఫేవరెట్ అది అసలు.
ఓకే.
చాలా ఫుడ్ పరంగా వచ్చి ఇంకా మేము ఇంకా ఆ రాజమండ్రిలో పందలపాక బిర్యానీ కానీ, మంచి టిఫిన్స్ కానీ, సత్య హోటల్లో రావులపాలెంలో కుండ బిర్యానీ మాకు తినాలనిపించినప్పుడు ఫ్రెండ్స్ అందరూ వెళ్తాం, మంచిగా తింటాం, ఈవినింగ్ వస్తాం.
పక్కన రావులపాలెంలో
కాకినాడలో
సుబ్బయ్య గారి హోటల్ ఉంటుంది.
భాష అనేసి ఒక అతను ఉంటారు, ముస్లిమ్స్, వాళ్ళది బజ్జీల బండి ఉంటది.
ఆయన దగ్గర మోస్ట్ యమ్మీయెస్ట్ బజ్జీ ఏంటి అంటే మామిడికాయ బజ్జీ.
మామిడికాయతో బజ్జీ చేస్తారా?
మామిడికాయతో బజ్జీ చేస్తారు. వామ్మో, నాకు ఇప్పుడు ఆ తలుచుకున్న మౌత్ వాటరింగ్ అవుతుంది.
మీరు మామిడికాయ అనగానే నా పరిస్థితి కూడా అదే. జనరల్ గా ఎక్కడైనా మామిడికాయ పచ్చడి వినపడినా కనబడినా నాకు వాటర్ అలా వచ్చేస్తూ ఉంటాయి. మీరు మామిడికాయ అంటే మామిడికాయ బజ్జీ ఉంటుందా అని చెప్పేసి అదే చూస్తున్నాను.
ఆయన మామిడికాయతో బజ్జీ చేస్తారు. అది తినడం కోసం అయినా సరే మేము 30 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వెళ్ళి తినేస్తాం ఫ్రెండ్స్. చాలా బాగుంటది.
మామిడికాయతో బజ్జీ ఉంటుందా? ఫస్ట్ టైం వింటున్నా.
మామిడికాయనే, ఆ మామిడికాయ పచ్చి మామిడికాయ స్లైస్ చేసి ఆ స్లైస్ తోనే బజ్జీ చేసి దాని మీద ఇంకా మళ్ళీ స్టఫ్ ఇంకా బఠానీ అన్ని పెట్టిస్తారు. Each and every bite taste awesome.
అబ్బబ్బబ్బా, మీరు చెప్తుంటేనే వావ్ అనిపిస్తుంది.
నిజంగా నాకు గుర్తొస్తుంది ఇప్పుడు అంతా.
ఓకే,
ఫుడ్ ని చాలా ఆస్వాదిస్తా. అక్కడైనా సరే ఇక్కడైనా సరే మొత్తం హైదరాబాద్ లో most viral foods and cafes, ఏది రెస్టారెంట్స్ ఏదన్నా అన్ని ట్రై చేస్తాను నేను మొత్తం. అలానే తింటా, అలానే బాడీని కూడా కాపాడుకోవాలని చెప్పి ఫిట్నెస్ బ్యాలెన్స్ కూడా చేస్తా. అవన్నీ తింటా. అలానే బాయిల్డ్ వెజిటేబుల్స్ కానీ, స్పినాచ్ కానీ, ఎగ్స్ కానీ, చికెన్ కానీ, ఓట్స్ వీటితో రీప్లేస్ చేసుకుంటా అనమాట. కంటిన్యూస్ గా దాని మీద వెళ్ళను. అలానే వెళ్తే నేను ఎలా ఉండను అది నాకు తెలుసు. అందుకనే బ్యాలెన్స్ చేసుకుంటా. అంటే సింపుల్ గా నేను చెప్పేది ఒకటే అండి, ఉన్నది ఒకటే లైఫ్.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.